అది కదమ్మా, మీరు నిజంగా మీ మీ మనసులో ఉండే మాటలేనా, లేదంటే ఎవరన్నా నేర్పించి పంపిస్తున్నారా, లేదంటే ఎవరన్నా మీ మీద బ్లాక్ మెయిల్ చేసి బ్లాక్ మెయిల్ చేసి డిమాండ్ చేస్తున్నారా?
ఇప్పుడు నేనేమంటున్నానంటే,
కాదు, నీకు ఒక లవర్ ఉందంట, నీకు ఒక లవర్ ఉందంట, నిజమేనా?
వాళ్ళు ఒప్పుకున్నారు, వాళ్ళు వెల్ సెటిల్డ్ అని చెప్తున్నారు వీళ్ళే.
తన బర్త్డే వస్తుంది సార్, గిఫ్ట్ ఇద్దామని చెప్పని ఒక ఫోన్ కొనాలంటే ఐఫోన్ వన్ లాక్.
అంటే జీవితాంతం వాడికి గిఫ్ట్లు ఇవ్వాలా? తప్పదా? గిఫ్ట్లు ఇవ్వకపోతే నిన్ను వదిలేస్తాడా? అది దాని లవ్ అంటారా?
నీ గిఫ్ట్ ఇస్తేనే ప్రేమించేటోడు ఏం ప్రేమించాడు నిన్ను?
నెక్స్ట్ బీటెక్ చదవాలంటే కాలేజెస్ కి లాక్స్ లో అవుతున్నాయి కదా, ఇప్పుడు వీళ్ళు అలా పెట్టుకోలేరు కదా. అదే తను పెట్టుకుంటా అని చెప్పి అన్నాడు. తనకి అలా పెట్టుకోవాలి అంటే నేను గిఫ్ట్ గానీ ఏదైనా ఆఫర్.
సరే, నువ్వు గిఫ్ట్ ఇచ్చాక ఆయన నిన్ను వదిలేస్తే నువ్వేం చేస్తావు?
వదలరు మేడం.
వదిలేస్తే ఏం చేస్తావు?
అరే మీరు కన్న తల్లిదండ్రులే వదిలేశారు, కన్న తల్లిదండ్రులనే చంపేయడానికి చూస్తున్నారు. ఆడెవడమ్మా బయటోడు?
ఉండేం చేస్తారండి, మాకేం పెట్టట్లే కదా.
మొహం పగిలిపోద్ది ఎక్కువ మాట్లాడేవంటే. ఉండేం చేస్తానని కన్న తల్లిదండ్రులు అంటున్నావు నువ్వు? ఏం చదువుకుంటావయ్యా? చెత్తకుండీల దగ్గరికి వెళ్ళి చెత్త ఏరుకుంటున్నావా ఏంటి? కొంప తీసి నాకు తెలిసి నువ్వు చదువుకోవట్లే. చదువుకున్నాడు ఎవడు కూడా ఇలా మాట్లాడు. పిచ్చోళ్ళ మాట్లాడుతున్నావేంటి?
అసలు నాకు వస్తున్న కోపానికి నేను ఏమీ మాట్లాడట్లే.
చదువుకుంటే ఏం చేస్తారు?
వన్ ఇయర్ తర్వాత మీరు వచ్చి ఉంటే
వాళ్ళకి పెట్టినామమ్మ ఫస్ట్ లో అయితే ఇల్లు కట్టుకోవాలని అట్లా పెంచినాం వాళ్ళని.
ఆ పిల్ల ఏ సెవెంటీన్ ఈయన ట్వంటీ ఆగారు కానీ లేకపోతే ఈ పాటి బెల్ట్ తీసేదాన్ని మీ ఇద్దరికి. వాళ్ళు తీయలే, నేను తీస్తా.
మా అమ్మ వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు డబ్బులు ఇవ్వట్లేదు అంటున్నారు కదా, ఇప్పుడు ఎవ్వరు ఏం చేస్తారు వాళ్ళిద్దరిని? ఏం చేసినా ఈ స్టేజ్ మీదే చేయండి, మేము చూస్తాం. ఇద్దరు
ఇక్కడ ఎందుకు చేస్తాం, ఇంటికి తీసుకెళ్ళి చేస్తాం.
మొహం పగిలిపోద్ది. అసలు మీరు పిల్లలే కాదని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఏం చేస్తారు అప్పుడు? రోడ్డు మీద అడుక్కు తినాలి. వాళ్ళు మీ తల్లిదండ్రులను వాళ్ళు ఉన్నారు కాబట్టి మాకు ఆ ఇల్లు కావాలి, వాళ్ళు డబ్బులు దాపెట్టుకుంటున్నారని డైలాగ్ మాట్లాడుతున్నాం.
వాళ్ళని
మీరు మా పిల్లలే కాదు అంటే ఏం చేస్తారు మీరు?
తర్వాత చూసుకోవాల్సింది మేమే కదా, మాకు కాక ఇంకెవరికి పెడతారు?
ఏ అమ్మా
మీరు చంపేస్తున్నారు ఇప్పుడు, మళ్ళీ తర్వాత చూసుకుంటారా? శవాలకి ఫోటోలకి దండలు వేస్తారా తర్వాత?
మంచిగున్న వాళ్ళనే ఇన్ని మాటలు అంటున్నారు. రేపటి రోజు వాళ్ళు అడ్డం పడితే ఇంకా మీరు చూస్తారన్న నమ్మకం ఏంటి?
చేసుకొని మమ్మల్ని ఎందుకు చూస్తుంది? అత్తగారింటికి పోతావు నువ్వు.
ఒక్క నిమిషం అమ్మా, ఇచ్చేద్దాం, ఇచ్చేస్తాం, ఇప్పుడు మీకు ఇప్పిచ్చేస్తాం. ఏంటి నెక్స్ట్?
హ్యాపీగా ఉంటాం.
మీరు హ్యాపీగా ఉంటారు నానా, వీళ్ళిద్దరు ఏం అవ్వాలి?
అద్దెంట్లో ఉంటా, పార్ట్ టైం జాబ్ చేసుకుంటాం.
అదేదో ముందే ఆడవచ్చు కదా మీరు.
ముందే ఆడడానికి ఏదో ఒకటి ఉండాలి కదా, చూపించు.
మేము మాత్రం ఆ ఇల్లు
కాలేజ్ లోకి వెళ్ళి ఏమైనా చేసి
చదువుకోవయ్యా, చదువుకొని సర్టిఫికెట్లు తీసుకెళ్లి చూపి మంచి జాబ్ ఇస్తారు, నెల తిరగగానే జీతం ఇస్తారు.
ఆ జాబ్ తెచ్చుకునే దాకా ఉండాలి కదా.
కిరణ్ అండ్ మీ ఇద్దరు స్ప్రోలోనే ఉన్నారు.
షాక్ ఇవ్వాలి వీళ్ళకి, షాక్ ట్రీట్మెంటే.
మనము ఆ ఇంట్లోనే పోవాలి, ఆ ఇంట్లో మాత్రం.
మీరు ఉండండి అమ్మా, మీరు అమాయకంగా ఉన్నారు, ఉండండి. పిల్లల్ని పెంచే విధానం ఇదే. నాలుగు పీకి ఇంట్లో కూర్చోబెడితే చచ్చినట్టు.
మీరు అదే చేసిన తప్పండి. తప్పు చేసినప్పుడు లాగ్ కొట్టుంటే కరెక్ట్ అయిపోయేవాళ్ళు.
మళ్ళీ పిల్లలు అట్ట అవుతారని కొట్టకుండా మంచిగా పెంచాం.
నాన్న అలా బతకూడదా? భేదోళ్ళు బతకూడదా సమాజంలో?
బతుకుతారు ఇంటి పక్కన.
ఎక్కడ అడ్జస్ట్ అయ్యారు మీరు? బీటెక్ చదివించడానికి లక్షలు అవుతుందని నువ్వు ఎవరినో ట్రాప్ చేసావు. వాడు ఆ ట్రాప్ లో ఉండడం కోసం మీకు ఇక్కడ తల్లిదండ్రులను చంపేసి ఆస్తి మీకు కావాలి. ఆ దాన్ని ఎవరితోనో లవ్ చేశాడు, దాన్ని మెయింటైన్ చేయడం కూడా ఈయన ఇంకో పని చేస్తాడట. ఇప్పుడు మాత్రం ఉన్న ఆస్తి ఇచ్చేయాలట.
మీరు కరెక్ట్ కూతురు కొడుకు. మీలాంటి పిల్లల్ని కనడం వాళ్ళు చేసిన పెద్ద మిస్టేక్.
పోతే బాగుండు, మాకు ఆస్తి ఇచ్చి పోమనండి.
కొట్టానంటే మళ్ళీ తల్లిదండ్రులు లేక ఎంతమంది ఏడుస్తున్నారో తెలుసా? ఏ కూర్చొని మాట్లాడుతున్నామని ఊరుకుంటున్నారు. మీకు షాక్ ట్రీట్మెంట్ ఇచ్చేదాకా మీరు ఇలాగే వాగుతారు.
సంపాదించిందే మీకోసం, పిల్లలకే సంపాదించింది.
ఇస్తున్నామేంటి సంపాదించి దాస్
ఏయ్ ఎలా పెరిగావయ్యా ఈ వయసు వరకు ఎలా పెరిగావు?
ఎలా పెరిగారు?
ఏంటి సార్ తల్లిదండ్రులు లేక జనాలు ఏడుస్తుంటే వీళ్ళకి వాళ్ళ వాల్యూ తెలియట్లా. కాళ్ళు చేతులు అన్ని బానే ఉన్నాయి కదా, బ్రెయిన్ ఏ దొబ్బిందిరా మీకు? ఎవరో లవ్ చేసిన వాళ్ళకి కదిపండి, మీ భాగోతం బయట పెట్టి రోడ్డు మీద వేస్తాను ఇప్పుడు. వాళ్ళకి ఎన్ని అబద్ధాలు చెప్పారో మీరు? ఈ హై క్లాస్ చూస్తే వీళ్ళ బట్టలు ఎట్లా ఉన్నాయి, మీరిద్దరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి వచ్చినాయి ఇంత రిచ్ బట్టలు మీకు? ఏం అమ్మేశారు ఇంట్లో?
వీళ్ళ డబ్బులా లవర్లు ఇచ్చిన డబ్బులా?
బలవంతం పెడితే కొన్ని ఇచ్చారు. అది ఎవరైనా తండ్రి
బలవంతం
వేరే వాళ్ళని బలవంతం పెట్టి కొనిపిస్తారేమో చూద్దాం. నీ లవ్వర్ ఉంది కదా,
నువ్వు ఆ పని ఏదో చేసుకుని నువ్వు ఏడుసుకుని నువ్వు కొనుక్కోవచ్చుగా.
ఇంకా వన్ ఇయర్ ఉందండి చదువుకునేది, ఆ వన్ ఇయర్ దాకా ఉండాలి కదా మంచి.
వన్ ఇయర్ దాకా లవ్వర్ లేకుండా ఉండలేవా? లవ్వర్ లేకుండా ఉండలేవయ్యా?
ఉండలేనండి.
ఆ
తల్లిదండ్రులు లేకుండా ఉండగలరు, లవర్ లేకుండా ఉండలేరు.
ట్రీట్మెంట్లు కావాలి.
వాళ్ళు అసలు వాళ్ళకి వీళ్ళ భాగవతం తెలిస్తే వాళ్ళు ఉంటారా లేదా అని తెలుస్తుంది ఫస్ట్. వీళ్ళు ఏం చూసుకుని ఎగురుతున్నారు సార్ ఇంతలా?
మేమేదో ప్రేమ చిన్నప్పుడు పెంచుకున్నాం మంచిగా, ఏదో కొడితే ఎందుకు మళ్ళా మళ్ళా
మీరు పద్దాక పిల్లలు ఫీల్ అవుతారు పిల్లలు ఫీల్ అవుతారు అంటే మీరు పోయేలా చూస్తున్నారు వాళ్ళు.
ఇద్దరే కదా పిల్లలు అని మేము మంచిగా గౌరవంగా
చిన్నప్పటి నుంచి ఫీల్ అయ్యాం, అన్నిటికీ అడ్జస్ట్ అవుతాం.
ఏ నువ్వు ఆపవమ్మా, పదిహేడేళ్లకే నువ్వు లవర్ లేకుండా ఉండలేకపోతున్నావా?
అడ్జస్ట్ అవుతున్నారు.
మీ మీ దృష్టిలో గవర్నమెంట్ స్కూల్లో చదివితే అవమానం, బీదతనంగా పుట్టడం అవమానం, అంతేనా?
చిన్నప్పటి నుంచి టెన్ ఇయర్స్
మనం ఫీల్ అవ్వలేదు మేడం. ఇప్పుడు ఇంకా ముందు ముందు ఇంకా ఫ్యూచర్ బాగుండాలి కదా, వాళ్ళు కోటీశ్వరుని తీసుకురావాలని తీసుకురావాలి, కోటీశ్వరులు కూడా.
ర్యాంక్ తెచ్చుకో, ర్యాంక్ తెచ్చుకో, నీ కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయిగా, ఏ కాలో చెయ్యలేకపోతే నీకు తెలుస్తుంది.
గవర్నమెంట్ కాలేజ్ ఎవరు తెచ్చుకుంటారు? ప్రైవేట్ కాలేజ్ తెచ్చుకుంటే నేస్తారు కదా.
నువ్వు మంచి మార్కులు తెచ్చుకో, అన్ని వస్తాయి. నువ్వు ముందు మంచి మార్కులు తెచ్చుకో.
గవర్నమెంట్ గవర్నమెంట్ కాలేజ్లో
లవర్లను పటాయించే టైం ఉంది కదా, బుక్కులు తీసుకొని చదువుకో, అన్ని కరెక్ట్ గా వస్తాయి.
గంటలు గంటలు ఫోన్లు మాట్లాడేది ఆపేసి బుక్ చదవండి.
అంత ఎడ్యుకేషన్ అంత ఏం లేదు గవర్నమెంట్ కాలేజ్లో. ప్రైవేట్ కాలేజ్లో నన్ను చేర్పిస్తారంటే అది చేయలేరు కదా.
అర్ధరాత్రుల వరకు ఫోన్లే మాట్లాడతారు మేడం,
అమ్మో వీళ్ళు సార్ వీళ్ళు ఖచ్చితంగా వదిలేస్తే వాళ్ళ అమ్మ నాన్న చంపేస్తారు ఇవాళ రేపటి.
ఫోన్లో పిల్లల ఫోన్ పైన ఫోన్ ఇప్పిస్తారు, గంటలు గంటలు మాట్లాడతారు,
ఈ స్పీడ్ చూస్తే
ఆ స్పీడ్ గానే వ్యవహారం.
గంటలు గంటలు మాట్లాడతారు.
తెల్లవారేంత వరకు కూడా మాట్లాడతారు ఒక్కోసారి.
మనం చెప్తున్నది కూడా వాళ్ళకి అర్థం కావట్లా, తల్లిదండ్రులు వాల్యూ తెలియట్లా, పేదరికంలో పుట్టడం ఒక అవమానంగా ఫీల్ అవుతున్నారు. రిచ్ మెయింటెనెన్స్ లేకపోతే బతకడం ఎందుకండి అలాంటి తల్లిదండ్రులు అంటున్నారు. మరి వీళ్ళేం సంపాదిస్తారంటే మాకు టైం ఇవ్వండి సంపాదిస్తాం అంటున్నారు. వీళ్ళని ఏ రకంగా ఇది చేయాలా? ఒక వన్ ఇయర్ ఆగొచ్చుంటే నాన్న మిమ్మల్ని ఎక్కడుంచాలో అక్కడ ఉంచేదాన్ని. నా చేతులు కట్టేశారు మీ అమ్మ నాన్న. ఇప్పుడు ఉండరా?
ఇప్పుడు దాకా వాళ్ళే ఉన్నారు.
ఉంచరా?
యా
మేమేం చేయం, వాళ్ళు
మన ఫేసెస్ మొత్తం రికార్డ్ చేయండి. వీళ్ళు హోమ్ లో ఉండాల్సిన వ్యక్తులు బయట సమాజానికి పనికిరారు. ఒక ఇద్దరిని మోసం చేస్తున్నారు మీరు. ఒక రిచ్ ఫెలోస్ వాళ్ళు మిమ్మల్ని ట్రాప్ చేశారో, మిమ్మల్ని ఎందుకు ఎంటర్టైన్ చేస్తారమ్మా? మీ బతుకులకి మీకున్న ఆలోచన విధానానికి మీరు ఏ రకంగానూ పనికిరారు ఇక్కడ కూర్చోవడానికి. అరే పేదరికంలో పుట్టడం తప్ప, పేదరికంలో పుట్టి ఇవాళ కోటీశ్వరులు అయిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు.
మేమే ఇంకా సే- ఆ టైంలో చూసుకున్నాము.
చేయరా?
అప్పుడే పోగొట్టుంటే సరిపోయేది.
ఆహా మేడం నిజంగా వీళ్ళు మాట్లాడేది ఏంటంటే నాకైతే పిచ్చెక్కుతోంది.
ఎంత పద్ధతిగా మాట్లాడు.
ఏం మాట
ఆస్తన్న వచ్చేది అప్పుడు పోయి ఉంటే.
ఇప్పుడు మీ దగ్గర తీసుకొచ్చారు, ఏం పని మీరు తీసుకురావడానికి ఇక్కడ దాకా?
ఇంట్లో ఉన్న సరిపోకుండా మళ్ళీ ఈడికి వచ్చినా కూడా మాట.
అరే బాబు మీకు పిచ్చెక్కిందని తీసుకొచ్చారు.
ఏ నీకు నిజంగా షాక్ ట్రీట్మెంట్లే కావాలయ్యా.
ఇప్పుడు ఈయన కొట్టింది అనుకో ఇద్దరిని పళ్ళు ఊడిపడతాయి కింద.
కొట్టాలి, మీరు కొడితే మీకు రైట్స్ ఉన్నాయి, మీరు కొట్టాలి ఇట్లాంటి కేసుల్లో.
ఎన్నోసార్లు కొట్టినా మళ్ళీ అట్నే ఉన్నారు మళ్ళీ.
అంటే కావాల్సిన వస్తువులు అడిగితే కొడతారండి. ఇంకా
వయసు వచ్చిందిగా, గేదలాగా పెడిగాడు తిని, ఇంట్లో ఖాళీగా కూర్చొని తిని.
కావాల్సిన వస్తువులు అడిగితే కొడతారా ఏంటి నన్ను అంట ఆ అబ్బాయి అడిగే క్వశ్చన్లు.
మీరు కూడా అంటారు కదా, మీ పిల్లలు కూడా అట్టే చేస్తారా?
తెలుస్తుంది అప్పుడు నీ క్రుయాలిటీ అంటే అర్థం అవుతుంది.
చిన్నప్పుడే దవడ పీకింటే ఇంతవరకు వచ్చినట్టు కదా. ఆఫ్ చేసి ఆఫ్ చేసి ఇలా వేసుకొచ్చినావు.
చిన్నపిల్లలు
చిన్న పిల్లలు అంటావు చిన్న పిల్లలే మనల్ని చంపడానికి తయారైనారు
సరిపోయిందా? పెట్టాలి కదా, మంచిగా ఉండేది. మేమైనా
వాళ్ళందరూ ఎక్కిరించడమే ఫ్రెండ్స్ వాళ్ళంతా.
అందరూ అవమానించే వాళ్ళండి, మీరు పేదవాళ్ళని ఫ్రెండ్స్ అందరూ అలా ఎక్కిరించేవాళ్ళు.
అవునరా నేను పేదోడిని అని చెప్పు, తప్పే ఉంది, నేను పేదోడిని అయితే ఏమైంది, ఎక్కిరించేది ఏముంది? పేదోడు పేదోళ్ళు మనుషులు కాదా? పేదోళ్ళకి జీవితం లేదా?
పెద్ద జాబ్ తెచ్చుకొని చూపించు.
ఏంటి గొప్ప పేద ఏంటి? అప్పుడే మీకు ఇంత వయసు
ఉంటుంది.
నీకన్నా పేదోళ్ళు ఉన్నారని చెప్పు.
చదువుకోండి అయ్యా, మరి చదివిస్తున్నారు కదా, వన్ ఇయర్ వన్ ఇయర్ అంటున్నారు, వన్ ఇయర్ చదువుకోండి.
ఇలా మళ్ళీ అడుక్కుంది తినాలా ఏంది?
పెడుతున్నారు కదా అయ్యా, రెండు పూటలు తిండి పెడుతున్నారు కదా.
ఇప్పుడు నిజంగా అడుక్కు తినాలన్నా కదా అదే బెటర్.
ఇంకా ఇల్లు అమ్మేసి
మీకున్న ఆలోచన విధానం కంటే అడుక్కొని తినడం చాలా గౌరవప్రదమైన ఆలోచన తెలుసా?
అక్కడ విన్నారా, సాయంత్రం ఆరైతే వాళ్ళ కళ్ళు కనిపించవంట.
ఇంకా దేనికి వాళ్ళు ఉండి
ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు ఇంట్లో మా ఇద్దరిని తెల్లవారిన కాల్చి రాత్రి.
నువ్వు ఆగమ్మా,
ఇప్పటికే చాలా ఎక్కువ ఆగింది మీ అమ్మ.
ఇప్పటికైనా మేము చెప్పిన మాటని బాగుపడండి.
ఇక్కడ దాకా ఎందుకు తీసుకొచ్చారని అడుగుతున్నారు కదా, మీది మంచా చెడా కనీసం ఎక్స్పర్ట్స్ అని చెప్తే మీకు ఏమైనా నాలెడ్జ్ వస్తుందేమని వాళ్ళ ఆశ. మమ్మల్ని నమ్ముకొని ఇక్కడ దాకా వచ్చారు. మీకు ఎవడో చెప్పవసరం, మాకు అర్థం అవుతుంది, మీకు బోల్డ్ అంత నాలెడ్జ్.
ఎప్పటికైనా మీకే వస్తది, మేము చెప్పిన మాట ఇప్పటికైనా విను.
ఎప్పటికో వచ్చింది మాకే,
ఇంత దూరం తీసుకొచ్చినారు మీరు.
ఎప్పుడో వచ్చింది, మేము ఏం చేసుకుంటాం? ఇప్పుడు కావాలని చెప్తున్నాం మేము.
ఇప్పుడు తిన్నగుంటే బాగుంటది, అప్పుడు ఇప్పుడు పోతే ఏం
నాన్న ఇప్పుడు అమ్మా నాన్న చచ్చిపోతే మీరు బతికేస్తారా హ్యాపీగా?
వాళ్ళని చంపేయాలని మేమేందుకు అనుకుంటాం?
మీరు ఇప్పుడు దాకా మాట్లాడుతున్నది ఆస్తి ఇస్తే చాలు, ఓకే, వాళ్ళ మా నాన్న వాళ్ళు పోతారు.
బిడ్డ మిమ్మల్ని సరిపోవు.
మరి ఎంత చేశారు ఎందుకు?
ఎంత వంకరగా మాట్లాడుతున్నావు బాబు నువ్వు, బాబోయ్.
మీరు నా ప్లేస్ లో ఉంటే మీకు అర్థమైంది.
ఏం అర్థం అవుతుంది అయ్యా? ఇలాంటి వాళ్ళు బొచ్చుడు మందిని చూస్తుంటాం మేము.
ఈ ప్లేస్ లో నేను రావాలని కూడా నా ఊహల్లో ఊహల్లో కూడా వద్దు నాకు.
ఎవరు రారు, నీ స్నేహితులే రారు, నీ స్నేహితులే రారు, నీ ఫ్రెండ్స్ ఎవరు రారు. నీ స్నేహితులు.
ఇదే మాట నీ లవర్ ఎవరైతే ఉన్నారో నువ్వు మాట్లాడే మాటలు కనుక ఆవిడ ఆవిడ కనుక వింటే చిచి తూతు అని నీ మీద ఉమ్మేసి మరిపోద్ది. నీకు కూడా ఆ కోటేశ్వరుడు ఎవరో ఉన్నారని చెప్పేసి అన్నావు కదా.
వాళ్ళు అదే బ్యాచ్ ఏమో మేడం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.